Welcome to R S social T V. ఆంధ్రప్రదేశ్లో వరదల వల్ల ఎన్ని కోట్లు నష్టమో తెలుసా? ఇదిగో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారిక ప్రకటన వెలువడింది. ఆ వివరాలేంటో ఇప్పుడు మీకోసం. ఏపీలో వరదల విపత్తు వలన ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయల నష్టం జరిగినట్లు ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చింది. రెవెన్యూ శాఖకు ఏడు వందల యాభై కోట్లు, వ్యవసాయ శాఖకు మూడు వందల ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లు నష్టం, మత్స్య శాఖకు నూట యాభై ఏడు పాయింట్ ఎనభై ఆరు కోట్లు నష్టం, పశు సంవర్ధన శాఖకు పదకొండు పాయింట్ యాభై ఎనిమిది కోట్లు నష్టం, ఉద్యానవన శాఖకు ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్లు నష్టం వాటిల్లినట్లు నివేదికలో పేర్కొంది. విద్యుత్ శాఖకు నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, పంచాయతీ రోడ్లు నూట అరవై ఏడు పాయింట్ యాభై ఏడు కోట్లు, నీటి వనరులు పదిహేను వందల అరవై ఎనిమిది పాయింట్ యాభై ఐదు కోట్లు, are and B రెండు వేల నూట అరవై నాలుగు పాయింట్ ఐదు కోట్లు, గ్రామీణ నీటి సరఫరా డెబ్బై ఐదు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు, పురపాలక అర్బన్ పదకొండు వందల అరవై కోట్లు, అగ్నిమాపక ఎన్డీఆర్ఎఫ్ రెండు వందల కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు గవర్నమెంట్ రిపోర్ట్ రెడీ చేసింది. వరద విపత్తు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక అంచనా వేసింది. ఈ మేరకు కేంద్రానికి పంపేందుకు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. నలభై ఐదు వేల మంది వరద బాధితులను రిలీఫ్ కేంద్రాలకు తరలించారు. ఇప్పటి వరకు భారీ వర్షాల కారణంగా ఏపీలో నలభై మూడు మంది చనిపోయారని రెవెన్యూ శాఖ ప్రకటించింది. రెండు లక్షల ఐదు వేల మంది రైతులు ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షల హెక్టార్లో పంట నష్టపోయారు. బుడమేరకు ఆరు గండ్లు పడడంతో విజయవాడ భారీ వర్షాలకు దెబ్బతిందని, సహాయక చర్యలపై ట్వంటీ ఫోర్ బై సెవెన్ అప్రమత్తంగా ఉన్నామని రెవెన్యూ శాఖ సిఎస్ఆర్పి సిసోడియా అన్నారు.
ఛానల్ ఉన్న నీళ్లు మళ్ళీ అది కలిసిపోయి అంతా ఇనండేట్ చేస్తుందని ఊహించలేకపోయాం. More than twenty four hours before మనం చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజలని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా మనం చూసుకోవాలి.
సింగ్ నగర్ ఇంకా వరదల్లోనే ఉందని, ఒక మొబైల్ యాప్ ద్వారా నష్టాలను అంచనా వేస్తామని సిసోడియా తెలిపారు. తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మూడు రోజుల పాటు రెవెన్యూ శాఖ ఎన్యూమరేషన్ చేస్తుందని, ఆ రోజు ఇంటి యజమాని ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలని సిసోడియా సూచించారు. వరదలతో చాలా మంది ఇతర ప్రాంతాలకు వెళ్లారని, ఎన్యూమరేషన్ సమయంలో ప్రజలు ఇళ్ల దగ్గరే ఉండాలని, లేకపోతే నష్టం అంచనా వేయలేమని సిసోడియా అన్నారు. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల నష్టం వచ్చినట్లు కేంద్రానికి ప్రాథమిక నివేదిక పంపామని సిసోడియా తెలిపారు. బుడమేరకు గండ్లు పడతాయని సంగతి తెలియదని, ముప్పై ఐదు వేల క్యూసెక్కుల వరద వస్తుందని ముందుగా తెలుసునని సిసోడియా చెప్పారు. కానీ రెండు లక్షల కుటుంబాలను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించామంటే ఆ సమయంలో చాలా ఇబ్బందులు ఉంటాయని ఆయన అన్నారు. గోదావరి జిల్లాల్లో వరద వస్తుంది, పునరావాస కేంద్రాలకు రావాలని ప్రజలకు చెబితే తమకు తెలుసులే అంటారని, అలాంటి సమస్యే బుడమేరు విషయంలో జరిగిందని ఆర్పి సిసోడియా వెల్లడించారు.